Hi, hello, నమస్తే, welcome to Suman TV. Cancer అనే పేరు వింటేనే చాలామంది భయపడిపోతూ ఉంటాం కదా. అండ్ రీసెంట్ స్టడీస్ ప్రకారం 2022లో దాదాపు 1.4 మిలియన్ కేసెస్ అనేవి నమోదయ్యాయి. అండ్ రోజు రోజుకి క్యాన్సర్ కేసెస్ పెరుగుతున్నాయి. అండ్ ముఖ్యంగా ప్రతి సంవత్సరానికి 12% కేసెస్ అనేవి ఇంకా ఇంక్రీజ్ అవుతూ వస్తున్నాయి. దీనికి కారణాలు ఏంటి? క్యాన్సర్ని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు? మన లైఫ్ స్టైల్ని ఎలా చేంజ్ చేసుకోవాలి? ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, క్యాన్సర్ రోజు రోజుకి ర్యాపిడ్గా ఇంక్రీజ్ అవ్వడానికి రీజన్స్ ఏంటంటారు?
చాలా రీజన్స్ ఉన్నాయి. మనం డైలీ ఎన్నో క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్కి ఎక్స్పోజ్ అవుతాం.
ఓకే.
సింపుల్గా చెప్పాలంటే మనం ఇంటికి వెళ్ళి బయటికి వెళ్తాం కదా, మనం సన్కి ఎక్స్పోజ్ అవుతాం. ఒక టైంలో ఎలా ఉంటుండే, మనకు సన్కి మనం ఎక్స్పోజ్ అవుతే విటమిన్ డి ప్రొడక్షన్ ఉంటుండే మన బాడీలో. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే గ్లోబల్ వార్మింగ్ అయిపోయింది.
ఎస్.
ఈ గ్లోబల్ వార్మింగ్ ఎందుకైంది? మనం కార్బన్ కంపౌండ్స్ వాడుతున్నాం, మన వెహికల్స్లో పెట్రోల్ వాడుతున్నాం, ప్లాస్టిక్ వాడుతున్నాం. అండ్ ఏదైతే మన ఓజోన్ లేయర్ ఉంటుంది కదా అట్మాస్ఫియర్లో, అది డిస్ట్రాయ్ అవుతుంది, థిన్ అయిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఏదైతే హార్మ్ఫుల్ సన్ రేస్ ఉంటాయి కదా, అవి కూడా అట్మాస్ఫియర్లో ఎంటర్ అయిపోతున్నాయి. దానికి మనం ఎక్స్పోజ్ అవుతున్నాం. దానివల్ల అది ఒక cancer causing agent. Plastic tiffin డబ్బాలు వాడతాం, పిల్లలకి స్కూల్కి టిఫిన్ పంపిస్తాం కదా, ఆ ప్లాస్టిక్ డబ్బాలోనే చపాతీ పెడతాం, రైస్ పెడతాం, సాంబార్ పెడతాం, దాల్ పెడతాం, అన్నీ పెడతాం.
<laughs>
వేడిగా ఉన్నప్పుడే ప్యాక్ చేసేస్తాం.
అవును.
కానీ మనం ఏం అబ్జర్వ్ చేయమంటే, ఇప్పుడు ఏదైనా ప్లాస్టిక్ వస్తువుకి ఫైర్ అంటింది అనుకోండి, అది మొత్తం మెల్ట్ అయిపోతుంది కదా.
ఎస్.
అంటే మీరు వేడి వేడి ఫుడ్ దాంట్లో ప్యాక్ చేసి పిల్లలకి ఇస్తే ఆటోమేటిక్ ఉన్న ప్లాస్టిక్ డ్యామేజ్ అయ్యి ఫుడ్లో కలిసిపోతుంది, పిల్లలు అదే తింటారు. సో అట్లా కూడా ఒక క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్ వాళ్ళ బాడీలోకి వెళ్తుంది. అండ్ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు మనం సెల్ ఫోన్లు వాడతాం కదా, దాంట్లో కూడా రేడియో వేవ్స్ ఎక్స్చేంజ్ అవుతాయి, దాంట్లో కూడా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ ఉంటాయి.
అవును.
మనం ఇంట్లో ఇంతకుముందు ఏదైనా ఫ్రిడ్జ్లో ఫుడ్ ఉంది, దాన్ని వేడి చేసుకొని తినాలనుకుంటే స్టవ్ మీదనే వేడి చేసుకుంటుండే. ఇప్పుడు దేంట్లో చేస్తాం? మైక్రోవేవ్లో చేస్తాం.
ఓవెన్. ఎస్.
ఆ మైక్రోవేవ్ కూడా ఒక క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్. మనం అన్ని ప్యాక్డ్ ఫుడ్స్ తింటున్నాం, దాంట్లో ఆర్టిఫిషియల్ ఫ్లేవరింగ్ సబ్స్టెన్సెస్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ కలర్స్ ఉంటాయి, హైలీ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇవి.
అవును. అవును.
సో ఇవిట్లో కూడా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ ఉంటాయి. ఓవర్ బాయిల్ చేసి అదే ఆయిల్ హోటల్స్లో మళ్ళీ మళ్ళీ వాడతారు, దానివల్ల కూడా క్యాన్సర్ రావచ్చు. ఎన్నో రోజులు ఇప్పుడు బయట తినే అలవాటు చాలా ఎక్కువైపోయింది జనాలకు.
ఎస్. ఎస్.
ఎందుకంటే టైం ఉండదు అంటారు ఇంట్లో వండుకోనికి ఫ్రెష్‌గా.
అంటే easy to order, door delivery వచ్చేస్తున్నాయి.
ఆ!
బయట ఫుడ్డే కదా అది.
స్విగ్గీలు, జొమాటోలు ఇవే నడుస్తున్నాయి.
ఎస్.
సో, వాళ్ళు ఎట్లా ప్యాక్ చేసుకొని తీసుకొస్తారు? ప్లాస్టిక్‌లోనే ప్యాక్ చేసి తీసుకొస్తారు. దానివల్ల కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ పెరుగుతున్నాయి. ఇవన్నీ మనం ఆలోచించము. అంటే మనకు బయట ఫుడ్ కావాలి, రిచ్ ఫుడ్ కావాలి, టేస్టీ ఫుడ్ కావాలి. దాంట్లో మనం మన health మర్చిపోతున్నాము. సో, అందుకే క్యాన్సర్ వస్తది. ప్లస్ ఇవన్నీ కన్నా ఎక్కువ స్ట్రెస్ ఏమో చాలా ఇంపార్టెంట్. ఒకవేళ స్ట్రెస్ చాలా ఉంది ఒక మనిషి లైఫ్‌లో అంటే అది కూడా మనిషిలో క్యాన్సర్ కాజ్ చేయొచ్చు.
ఓకే.
ఇది చాలామందికి అసలు ఒప్పుకోరు. So, stress will play a very major role in causing cancer.
Okay.
ఈ రీజన్స్ అన్నీ ఉంటాయి. కానీ స్ట్రెస్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎటువంటి ఎయిర్ ఇన్హేల్ చేస్తున్నాము అది ఒక ఫ్యాక్టర్. మన అనుకుంటాం ఇప్పుడు సిటీస్‌లోనే ఎయిర్ పొల్యూషన్ ఉంటది అనుకుంటాం.
అవును.
కానీ ఊర్లలో కూడా మనం పెస్టిసైడ్ స్ప్రే చేస్తాం, ఫర్టిలైజర్ స్ప్రే చేస్తాం. అది కూడా అట్మాస్ఫియర్‌లో కలిసిపోతది. దాంతోటి కూడా క్యాన్సర్ వస్తది. మళ్ళా దాని తర్వాత ఏదైతే ఫుడ్ ఆ పంటలో వస్తది కదా! దాంట్లో కూడా పెస్టిసైడ్ ఇవన్నీ ఉంటాయి. ఏమనుకుంటాం మనం, మంచిగా ఫ్రూట్స్ ఏమో వాష్ చేసుకొని కన్జ్యూమ్ చేయాలి. లేకపోతే పెస్టిసైడ్ పోతది మన బాడీలో అని అనుకుంటామా?
అవును.
కానీ మనం ఎంత వాష్ చేసినా లోపల కూడా ఉంటది పెస్టిసైడ్ దాని లోపల.
ఎస్.
సో, అందుకే ఆర్గానిక్ ఫుడ్స్ ప్రిఫర్ చేయాలి.
మట్టి అనేది కల్తీ అయిపోయింది సార్ ఓవరాల్గా.
అవును. ఇంకోటి మనం ఇప్పుడు వీళ్ళకి వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి? గ్రౌండ్‌లోకెళ్ళి వాటర్ వస్తది. గ్రౌండ్ వాటర్ వరకు ప్లాస్టిక్ రీచ్ అయిపోయింది. గ్రౌండ్ వాటర్ వరకు పొల్యూటెంట్స్ రీచ్ అయిపోయినాయి. మళ్ళా మనం గ్రౌండ్ వాటర్ తీసి ఫీల్డ్స్‌లో వేస్తున్నాం. లేదంటే రివర్స్‌లోకి వెళ్ళి వాటర్ తీసుకొని ఫీల్డ్స్‌లో వేస్తాం.
అవును.
కానీ ఆ రివర్స్ తెస్తున్నాయి వాటర్ రెయినీ సీజన్‌లో. బట్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ వాటర్‌లో కూడా అన్ని డ్రైన్ పైప్స్ పోయి రివర్‌లోనే కలుస్తాయి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది. ఏ పెద్ద సిటీ అయినా తీసుకోండి మీరు, అది ఒక రివర్ పైననే ఉంటుంది. సో ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ మూసీ రివర్ పైన ఉంది.
అవును.
మూసీ హాలత్ మనం చూస్తున్నాం. అదే పోయి కృష్ణాలో కలుస్తుంది. అదే వాటర్ మళ్ళీ వేరే వాళ్ళ ఇంట్లలో పోతుంది, పొలాలకు పోతుంది. ఎంత ప్రాబ్లమాటిక్ మీరు ఆలోచించండి ఒకసారి.
Yes. Overall it's a very unavoidable situations ఉన్నాయి మనకి. సో మనం చేసుకోగలిగిన థింగ్స్ ఏం మార్చుకోగలుగుతాం? ఎందుకంటే కొన్ని అసలు మనం మార్చలేం. సో మన లైఫ్ స్టైల్ని కావచ్చు, మనం ఎలా మార్చుకోవాలి, క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ నుంచి మనం దూరంగా ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఆర్గానిక్ ఫుడ్స్ ప్రిఫర్ చేయండి. ఆర్గానిక్ వెజిటేబుల్స్ కానీ, ఆర్గానిక్ ఫ్రూట్స్ కానీ, ఆర్గానిక్ ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా మీరు ఆర్గానిక్ వేలో ప్రిపేర్ చేసిన ఫుడ్స్ వాడాలి. సెకండ్ థింగ్ ఏంటంటే మనకు చాలామందికి నాన్ వెజ్ అంటే మస్తు ఇష్టం ఉంటుంది. ఈ నాన్ వెజ్ ఫుడ్ కూడా కల్తీనే.
ఆ చిక్స్కి ఇంజెక్షన్స్ ఇస్తారు, హార్మోన్స్ ఇస్తారు, యాంటీబయాటిక్స్ ఇస్తారు.
ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. అవును.
అవి ఫుడ్ చైన్లో వచ్చేస్తాయి, అవే మనం కన్జ్యూమ్ చేస్తాం. అది కూడా అవాయిడ్ చేయండి. అందుకే నాన్ వెజ్ లేకుండా మనిషి ఉండగలుగుతాడు కదా, it is better to avoid. ఎందుకంటే ఆ ప్రొడక్షన్ వాళ్ళు మీట్ చేయలేకపోతున్నారు.
ఎస్.
ఏవైతే చికెన్ ఫార్మ్స్ ఉన్నాయో ఆ ప్రొడక్షన్ మీట్ చేయలేకపోతున్నారు అనేసి వాళ్ళు కూడా ప్రొడక్షన్ ఇంకా పెరగాలనేసి అట్లా చేస్తున్నారు. థర్డ్ థింగ్ ఏంటంటే, మీరు ఇప్పుడు పప్పు కూరలు ఏమైనా వండుకుంటున్నారంటే మనం అల్యూమినియం వెసల్స్ వాడతాం చాలామంది, అవి వాడొద్దు.
అవునవును. ఎస్.
మీరు స్టీల్ వెసల్ కూడా యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ వాడకండి. మట్టివి ఉంటాయి వెసల్స్, మట్టి వెసల్స్ ఉంటాయి కదా, మట్టి వెసల్స్లో మీరు కుకింగ్ చేసుకోండి. మీ టేస్ట్లో కూడా చాలా మార్పు వస్తుంది and it is safer also instead of using factory made vessels. ఇది చాలా ఇంపార్టెంట్. వాటర్ మంచిగా కన్జ్యూమ్ చేయండి. And as far as possible మీరు ఒకవేళ బయటికి వెళ్తున్నారంటే అవాయిడ్ చేయండి ఇవి హార్మ్ఫుల్ దీనికి ఎక్స్పోజ్ అవ్వడానికి. అది ఎట్లా అవాయిడ్ చేయొచ్చు, ఒక మాస్క్ వాడచ్చు మీరు. సో ఇవన్నీ చేసి మీరు అవాయిడ్ చేసుకోవచ్చు క్యాన్సర్ని.
Very nice sir. చాలా మంచి మంచి టిప్స్ మనం చేసుకోగలిగిన, మనం మార్చుకోగలిగిన చెప్పినారు. అండ్ కమింగ్ టు హోమియోపతిలో క్యాన్సర్స్కి ట్రీట్మెంట్స్ ఉన్నాయా?
హోమియోపతిలో క్యాన్సర్కి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. చాలామంది చాలా దూరం దూరం నుంచి వస్తారు.
ఓకే.
కొందరు ఓన్లీ హోమియోపతి వాడతారు, కొందరు ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతూ హోమియోపతి ట్రీట్మెంట్స్ వాడతారు. హోలిస్టిక్ మెడిసిన్ ఉంది. It is a ray of hope for cancer patients.
Okay.
చాలా వర్స్ట్ కేసెస్ వస్తాయి, స్టార్టింగ్ స్టేజెస్ కేసెస్ వస్తాయి, చాలామంది వస్తారు.
ఓకే. ట్రీట్మెంట్స్ బాగుంటాయి కదా సార్ అసలు హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు అంటారు కదా?
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, హోలిస్టిక్ ట్రీట్మెంట్ ఉంటుంది and response కూడా మంచిగా ఉంటుంది పేషెంట్స్ది.
But okay. Thank you sir. చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు అసలు క్యాన్సర్ అనేది ఎందుకు స్టార్ట్ అవుతుంది మన బాడీలో. సో కొన్ని అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్ ఉంటాయి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలాంటి ఫుడ్ కన్జ్యూమ్ చేస్తే మంచిది అని చాలా వివరంగా చెప్పినందుకు thank you so much.